అది ఎవరినైతే ఉద్దేశించి అయితే కాదు, మేము కామెడీ పరంగా తీసినాం, ఉద్దేశించి అయితే తీసుకోవద్దండి. ఈరోజు ఒక్కొక్కరికి కుత్త ర్యాంపే.
బెయ్రా ఎర్రిపుక బెయ్. ఏ ఉప్పద్దురా ఎర్రి పువ్వా.
కర్రోడైనా గిట్టోడే.
రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పసుపైన రొట్టెలకు పోతివా నాదా ఒక్కదా నొక్కదా నొక్కదా.
ఇరవైలోన పంతొమ్మిది తీస్తే ఎంత?
బట్ట వచ్చి ఉప్పు కషాన్ని బీపీ ఎక్కువ అవుతుంది కదా.
పత్తితారు ఎర్రిపుక.
మిలాఖాతుల్లో ములాఖాతుల్లో
వంట కిచ్చుకుంటుంది. కర్మ అంటే ఇదిరా.
ఆహా,
మండుతున్నట్టుంది.
నేను
బాగుందనా? నిజం బాగుంది. బాగుందనా అంటే
ఎవరు అనుకుంటున్నారా? రొట్టెగాని. మీరేం లేదు ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ కొట్టండి ఫ్రెండ్స్. Rayalaseema Entertainments యూట్యూబ్లో ఉంటుంది ఫ్రెండ్స్, ఫేస్బుక్లో వచ్చేసి Rayalaseema Entertainments, అలాగే Rayalaseema entertainments two point O ఫేస్బుక్లో రెండు ఐడీలు ఉంటాయి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్లో Rayalaseema entertainments Rottegadu official double two, Rottegadu official double two ఇన్స్టాగ్రామ్లో రెండు అకౌంట్లు ఉంటాయి. మొత్తం ఐదు అకౌంట్లు ఫ్రెండ్స్. ఫాలో కొట్టచ్చు కదా, లైక్ కొట్టచ్చు కదా, నా కోసం కొట్టచ్చు కదా ఫ్రెండ్స్. మీరు కొడతారని నాకు గట్టిగా నమ్మకం ఉంది. Welcome back to
Rayalaseema తిండిపోతులు.
ఈరోజు కొత్తగా యూనిట్ గా గేమ్ ఏంటంటే, నిన్న బిర్యానీ పెడతా అంటే ఏందన్నా చికెన్ కూడా చికెన్ అట్లా పెడతా అంటే దెంగ తింటారు. అందుకే ఇడ్లీలు ఎట్లా అంటే గేము ఇది తెలుసు కదా, మనం తిన్నవాడేదేలే. ఈ ఇడ్లీ పడింది అనుకో, చట్నీ ఎర్రకారం వద్దుకొని తింటారు, లేకపోతే సాంబార్ అద్దుకొని తింటారు. పడలేదనుకో ఉప్పు కారం అద్దుకొని తినాల. లేకపోతే మట్ట మీరు పడకు పండే తింటా పడకుండే తినాలా.
ఇప్పుడు పడకుండా మేము తింటాము, నువ్వు కూడా నీ గుద్దులకు పొగలు వెళ్తాయి.
ఇంకా స్టార్ట్ చేద్దామా? లేట్ ఎందుకు? ఈరోజు ఒక్కొక్కరికి కుత్త ర్యాంపే.
నీకు కూడా ర్యాంపే. కానీ కానీ let start. కానీ ready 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 guys, ready guys చేస్తున్నా. ఫస్ట్ నేనా? అరే కాదు, రోజు నేను పెడతా నేను పెడతాను కొట్టాడుతాంటివే, ఈరోజు ఏం రా? బెయ్రా ఎర్రిపుక బెయ్, ఏ వెనక్కి రారా. బెయ్ పో కుత్తా తిని పో. బెయ్ అంత ఊలాటం ఉంది నీకు కూడా.
పో తినుపో గాయస్. ఏ బాగద్దు జంగుతా, బాగద్దు, అద్దు కారం వద్దు. ఏ ఉండరా, బాగా కారం వద్దు, ఉప్పొద్దు ఉప్పొద్దు, తిను ఉండరా.
రెండు మిక్స్ చేసుకొని తినాలా?
రా ఎనికి రా.
మండుతున్నట్టు
ఏ ఉప్పొద్దురా ఎర్రి పువ్వా. ఇదో గాయస్ ఇప్పుడు నా టర్న్. ఎక్కందంగా ఎనికి రా, మోసం వద్దు మోసం వద్దు, ఎనికి వచ్చేయండి.
అదే పని
కషము
కర్రోడైనా గిట్టోడే.
గాయస్ కుత్త రాంపే రారా పల్లె రా రే.
దెంగ దెంగ నువ్వు
సూపర్ పోయ్ పా ఇంకా పా.
సాంబార్ చట్నీ చుక్కి
ఏ
పడిందిరా.
దానివల్ల రా అయింది పడింది.
డే డే దొంగాటలు ఆడకూడదు, గుద్ద మూసుకొని న్యాయంగా తిను.
బా అమ్మ
నా బట్ట వచ్చి ఉప్పు కషాన్ని బీపీ ఎక్కువ అవుతుంది కదా.
దొంగతాలే ఉండు, నాకు ఇంకా బీపీ ఎక్కుతుంది.
ఇంకోసారి
ఒకసారి
ఒకసారి
ఒకసారి వేసింది.
దించుతాడు రారా.
ఒరే వాడు తిందెంగరా.
వాడు మేక వాడు లక్షణంగా చట్నీతో తింటాడు.
చెయ్ చిన్న తినరా, మేము తినొద్దు. పొట్టలు చూడు ఎట్టున్నాయి.
పల్లె ఇంకా బేయ ఏ ఉండు, వాడు ఇప్పుడు పేడు ఇచ్చి నేను వీడి గురించి ఆలోచిస్తాడా ఏం పేషాడని
ఏ రెండు సార్లు అయితే దొంగతా పడే వాడు తింటారు ఎర్రిపుగా. పోయి పోయి
చూడు Rottegadu మోసం చేస్తా అంటాడు ఇట్నే ఏ గేమ్ లాగా.
అంగ పో తినుపో.
దెంగండి మీరు దీన్ని.
మంట కిచ్చుకుంటుంది. కర్మ అంటే ఇదిరా. నా అమ్మ పడి మళ్ళీ పడిపోవడం.
దొంగతాను ఎరుపుగా.
మెల్లగా తినరా, మేము చట్నీతో తినాలి కదా.
పా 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 పా.
పారా బేంకలోడే బా.
పక్కన పక్కన అత్తాయి తిని ఇప్పుడు తిని మళ్ళా.
చూడు ఇట్ట పెట్టు రెండు చేతులు.
ఏదిరా అమ్మయ్యా,
కానీ వాడు తింటున్నాడు.
ఇంకేముందాడా? అయిపోయింది పో.
నేనే విన్నర్, నేనే విన్నర్.
దొంగకో
రెండు కట్టలు ఖాళీ చేశాను.
దొంగ, అది కూడా దొంగగా.
దెంగుతా నేను రా విన్ను.
గాయస్ మొత్తం అయిపోయింది దొంగినా.
గాయస్ చూసినారు కదా, తిండిపోతులు ఎవరో చెప్పండి, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి.
నేనైతే నేనే
తెలుసు కదా.
సచ్చవరా గొంతును పడి
పోయొద్దు దొంగతా.
పుయ్యలే
నీళ్ళు తెస్తా ఉండు.
ఆ బాటిల్ ఫిల్టర్ నీళ్ళు.
కాలు కేజీ కారం కొంచెం ఉండిచాం, ఫుల్ ఉప్పు, ఫుల్ కప్పు నిండా అనేది ముక్కాలు కప్పు అయిపోయింది. రెండు ప్లేట్లు ఇడ్లీ, ఐదు ప్లేట్ల చట్నీ, ఇంకా మిగిలిన చట్నీలు తాగెట్టుకున్నారు. చట్నీ లాగండి రా, చట్నీ లాగండి.
నా మొడ్డ తాగు, చట్నీ కాదు, కారం ఉప్పు తిని మొడ్డలోది
కుంభకర్ణుడు తిన్నట్టు తిన్నాడు. ఇంకా దొడ్డికి వనికి ఏరుగుతాడు.
అట్టుంటది.
మొత్తానికైతే ఇడ్లీ హఠాత్ తీసుకొచ్చుకున్నాం.
హట్ హాట్ గానా
నీళ్ళు నీళ్ళు
ఆహా
చూడండి, నీళ్ళు లేకుండా మాకు ఈ నీళ్ళు లేకుండా ఒక్కడే తాగుతున్నాడు.
నీళ్ళు నీళ్ళు నా
పట్టుకుని గుద్దంగించుకున్నా తాగానికి. ఇదో నేను
మొత్తానికైతే విన్ అయింది.
నేను
నేను
నేను నేను
నేను ఓ నేను రా తిండిపోతుని,
మేము ఇంటికి పోతాం.
ఏ నేను
ఏ నేను తిండిపోతుని
ఉండరా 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 ఏ ఉండరా ఉండరా ఒక్కరి చెప్పు ఉండరా.
నేనైతే తిండిపోతాను కానీ విన్ అయింది నేనే.
చెప్పు చెప్పు రా చెప్పు.
నేను
కానీ వాడు ఊపితే దెంగ మొత్తం.
కాదురా,
నేను
అబ్బా గుండెలు మంటిస్తుంది నాయన.
వస్తావు గాల్లోకి. ఇక
మాకే ఒట్టలు
నేను
ఏ నేను పడక
నొప్పిస్తున్నాయిరా చదరా. నా మీద ప్రేమ ఉంది.
గుద్దలోంచి ఓటు ఎట్టొస్తుందో చూడాలా.
ఆడ కారుతుంది మళ్ళీ ఎందుకు అవి తాగదు నాకు కొట్టా నేలకతో. తాగు తాగు.
సాంబార్ ఇడ్లీ చట్నీ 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 అయిపోయింది మొత్తం.
సాంబార్ సాంబార్ ఇరిక్కి కొన్ని పాసుకుల మంచిగా తాగుతున్నాడు సాంబారు. ఓకే
వీడు మనుషులే తినగదు, మనుషులే ఇంటి పుట్టేనే కాదు.
ఏయ్ ఏం బాయ్ మాటలు ఎర్రిపుక.
ఏ మెడతా కదా, ఏ వాడినట్ట అని నీ గుద్దల్లో రౌసే వస్తుందా?
ఏం జంగాలనా? ఏం జంగాలనా?
దెంగుతా కథతో
మడ్డలోకి కనిపెట్టారు కదరా మీరు.
మూతంతా మంట వచ్చింది ముండానాయాల
లే వానికి ఎందుకు పెట్టినామంటనే
పెట్టేది ఖర్చు నేను, దెంగ తిరిగేది మీరు.
కాదురా. ఇదేంద్రా ఇది, ఇదేంద్ర ఎవరు ఆవిడ పెడతారు ఇదా
విన్ అయింది మాత్రం నేనే. సబ్స్క్రైబ్ కొట్టండి.
ఏంది
దెంగుతా బాటిల్ తీసుకొని.
నేను రాకనే
ఓకే గాయస్, ఈరోజు రోజు మాదిరి కాకుండా ఈరోజు డిఫరెంట్గా ప్లాన్ చేసినాడు Rottegadu. ఉప్పు దెంగచ్చినాడు, కారం దెంగచ్చినాడు, గుండెల్లో అంతా మంట, మూతంతా మంట, ఇడ్లీలేమో ఈడే దెంగ తిన్నాడు సగం సగము. వీడు చూస్తే సాంబార్ కూడా వదలడం, సాంబార్ కూడా తాగి దెంగినాడు.
తీయగుంది.
ఇంక ఈజీగా ఉందంట. దో తాగు, తాగి సావు. ఇదైతే నాకు ఎట్లా వచ్చింది, బాగా వచ్చింది అనుకుంటున్నా. ఇంకా మీరు డిఫరెంట్ డిఫరెంట్ మీరు కామెంట్ చేయండి, ఏది ఏది తినాలా, ఏ ఛాలెంజ్ అయితే బాగుంటుంది అనేది మీరు కొంచెం గట్టిగా కామెంట్ చేస్తే అది ఎంత కష్టమైనా సరే మేము చేయడానికి మేము రెడీ చేస్తలేనా?